Indian Bazaar, China Bazaar, under 99 products ఇలా చాలా ఉంటాయి కదా మనకి. రీసెంట్గా ఇది ఎక్కడ అంటే హైదరాబాద్లో బీరంగూడలో Raghavendra colony phase 2 petrol bunk పక్కన స్టేట్ బ్యాంక్ ఉంటుంది. ఆ స్టేట్ బ్యాంక్ పక్కనే indianbazaar ఉంటుంది. సో అక్కడనమాట కొన్ని క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, కొన్ని ఏమో అస్సలు బాగోని ప్రొడక్ట్స్ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా మనకి మీషోలో చూస్తాము, నెక్స్ట్ ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూస్తాం కదా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. అలా డిఫరెంట్ ప్రొడక్ట్స్ కిచెన్లో యూస్ చేసుకునే ఐటమ్స్ అయితే మనకి చాలా ఉన్నాయన్నమాట. సో ప్లాస్టిక్ ఐటమ్ ఉన్నది, నెక్స్ట్ గాజు ఉన్నది, స్టీల్ ఉన్నది. టోటల్ అంతా మనం కిచెన్లో ఏ వస్తువు కావాలి అనుకున్నా సరే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి మెటీరియల్ ఏంటి, గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా సరే అలా ఇవ్వడానికి కూడా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. సో నాకు ఇక్కడ అన్నిటికన్నా బాగా అనిపించింది ఏంటంటే గాజువి మనకి కిచెన్లో పెట్టుకుంటాం కదా కంటైనర్స్, ఆ గాజు కంటైనర్స్ అనేవి చాలా బాగున్నాయి. అంటే ప్లాస్టిక్లో వస్తున్నాయి కదా, అలా కాకుండా చూసారు కదా ఈ విధంగా గాజులో వస్తున్నాయి. అండ్ కప్స్, బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ అంటే రెగ్యులర్ మోడల్ కాకుండా కొంచెం కొత్తగా అనిపించాయి. బట్ ప్రైజెస్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి. మనకి హోల్సేల్గా అయితే చాలా తక్కువ పడతాయి. డీమార్ట్లో కూడా యావరేజ్గా ఉంటాయి కానీ హోల్సేల్లో అయితే ఇంకా చాలా తక్కువ పడతాయి. నెక్స్ట్ చాప్ స్టిక్స్ ఉంటాయి కదా, అదైతే 20 రూపీస్ ఉన్నది, 10 రూపీస్ది కూడా ఉన్నది. నెక్స్ట్ కిచెన్లో వాడుకునే కూరగాయలు వేసుకునే కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ బ్రషెస్ పెట్టుకోవడానికి ట్రావెలింగ్ పర్పస్గా యూజ్ చేసే ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్తే ఒకసారి అలాగా వెళ్ళి చూడొచ్చు, మీకు కావాల్సినవి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇలాగా లైట్ ఉంటుంది కదా, టార్చ్ లైట్, ఆ టార్చ్ లైట్స్ కానీ పిల్లలకి ఇప్పుడు ఎక్కువ ఎలా ఉన్నారంటే పేరెంట్స్ ఉన్నారు, లైక్ లంచ్ బాక్సెస్ దగ్గర, వాటర్ బాటిల్స్ దగ్గర ఉన్నారనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ రీఓపెన్ అయింది కాబట్టి అక్కడ తీసుకునే వాళ్ళు ఉన్నారు, అలా తీసుకుని బిల్లింగ్ వేయిస్తున్నారనమాట. అండ్ బొమ్మలు కూడా ఉన్నాయి. గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా బాగా అనిపించాయి నాకు. సో చూసారు కదా, ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. అండ్ లేడీస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, మేకప్ ప్రోడక్ట్స్ అవి ఉన్నాయి. అండ్ మనకి పాజిటివ్నెస్ని పెంచడానికి ఉంటాయి కదా కావాల్సినవి, లైక్ అలా ఉన్నాయి. అండ్ ప్లాస్టిక్ ట్రీస్ కూడా ఉన్నాయి. ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకుంటాం కదా కిచెన్లో కానీ అలాగా, దానికి సంబంధించినవి. నెక్స్ట్ గార్డెనింగ్కి సంబంధించినవి, పిల్లలకి కావాల్సిన గేమ్స్ ఏంటి మనకి అన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఏమన్నా కావాలి తీసుకోవాలి, ఓకే ఇక్కడికి నియర్ బైయే ఉన్నాము అనుకుంటే మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్ని విజిట్ చేయొచ్చు. నేను మొన్న మా హస్బెండ్ బ్యాంక్లో పని చూసుకుంటున్నప్పుడు నాకు అలా బోర్ అనిపించి సరే అని చెప్పేసి వెళ్ళి అలాగ వీడియో తీసుకొని వచ్చేసాను అనమాట. That's it for today vlog.